ఇది చిన్న చిన్న మూతల్లాగా, మళ్ళా పెద్ద దీపం వెలిగించడానికి కానీ రకరకాలుగా మల్టీపర్పస్ యూజ్ అవుతుంది. ఇట్లా బిందెల పైన ఇట్లా మూతల్లాగా కానీ చూడండి.
ఆ వేళ్ళు పట్టుకోవడంలోనే ఉన్నది.
టెక్నిక్ వేళ్ళ లోపల ఉంది. ఇప్పుడు ఇది ఇలా తయారు కాగానే దాన్ని కటింగ్ చేసేస్తాడు, ఆ మట్టి నుంచి వేరు చేసేస్తాడు చిన్న పుల్ల సాయంతో. చూడండి, ఆ కంపెనీ నుంచి ఐటమ్స్ ఏముండే అన్ని నేచురల్గా ఇంటి పక్కకు దొరికే ఐటమే. చూడండి ఎంత చక్కగా తయారు చేసి.
సైకిల్ పుల్ల ఉంటది కదా, టైర్, అది చక్రం, సైకిల్ చక్రం పుల్ల అది.
ఇది ఒక వీటి మీద పెడదాం, బెంచ్ మీద పెట్టిద్దామా?
అవును.
కదా?
అరే, బెంచ్ వేయండి రా.
ఇద్దరు పిల్లలు బెంచ్, ప్రసాద్ ఇట్లా ఆ బెంచ్ తెచ్చి ఇక్కడ వేయండి ఎంట్రన్స్లో, లేదా అట్లా సైడ్కి వేయండి.
Next item.
Next item ఇంకా చిన్న కుండలాగా ఇంకోటి పెద్దది చేపిద్దామా?
చేసేస్తున్నాడు ఆయన.
అంటే ఈ షేప్ కాకుండా కానీ ఇట్లాంటిది. ఇది ఓకేనా తాత? కొద్దిగా పెద్ద సైజ్. నరేందర్, నరేందర్ ఇంకేం చేయగలుగుతారు? అడ్డం లేకుండా పెట్టు నరేందర్. ముందు కూన పెంకులు ఇంట్లో పైన, ఇల్లు పైన కూన పెంకులు వాడేవాళ్ళు. అట్లాంటి కూన పెంకులు కూడా తయారు చేసేవాళ్ళు. చూడండి, చిన్న పూల కుండీ లాగా తయారవుతుంది. దాన్ని బిందె లాగా చేయొచ్చు, పూల కుండీ లాగా చేయొచ్చు, అన్నం వండే బోగాని లాగా చేయొచ్చు.
అరే, కింది నడువురా.
అట్లా రకరకాల వస్తువులు వాళ్ళ అవసరాలకు తగ్గట్టు, డిమాండ్కు తగ్గట్టు వాళ్ళు తయారు చేసేవాళ్ళు. మట్టి మెయిన్, మట్టి. దానికి ఇష్టం వచ్చిన మట్టి వాడితే ఆ షేప్ రాదు మరి. గంగాప్రసాద్, కొద్దిగా పిల్లలు వచ్చేటట్టు తీ. రవీందర్, ఫోటోస్
అటు నుంచి తీయమంటుండే.
ఓ, అరే.
ఇదిగో ఇక్కడ నుంచి, ఆ మధ్యలో నుంచి మళ్ళా ఆ పాత్ర పైన డిజైన్ కూడా వేస్తున్నారు చూడండి, కావాలంటే. పాత్ర పైన designs.
Okay, okay, okay.
Inbuilt design. Cutting చేసేసిండు చూసిండ్రా?
టీచర్, 10th first teacher అలా.
పైన ప్రెషర్ పెట్టండి.
పార్ట్నర్లు, ఫిజిక్స్ పార్ట్నర్.
అరే నరేందర్, నువ్వు చెప్తలేవురా మంచిగా. వీడు భయపడుతుండు. దాన్ని ముద్ద చేసి ఇప్పుడు.
ఓ వావ్, కుండ చేయరాదమ్మా, బండ చేస్తాడు. అరే
కుండ.
ఇప్పుడు రాజు సారు కూడా ప్రయోగం చేస్తున్నాడు. అందరు చప్పట్లు కొట్టండి. అది ఏమన్నా కానీ ఆయన ఏం చేస్తాడు, ఆయన ఏం చేస్తాడు అన్నట్టు ప్రాక్టీస్ ఉంది ఆయనకు,
ఆయనకు గతంలో కూడా చాలా ప్రాక్టీస్ ఉంది.
ప్రాక్టీస్ ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తాత కొద్దిగా సాయం చేస్తున్నాడు.
వెరీ గుడ్, వెరీ గుడ్. చాలు ఇక, చాలు ఇక, కట్ చేయాలి.
ఇప్పుడు
చిన్న చిన్న బద్దల్లాగా ఇట్లా ఇగో చిన్న చిన్న బద్దల్లాగా చీరి మళ్ళా వీటిని సన్నగా బద్దల్లాగా అట్లా తయారు చేసి, అట్లాంటి తయారు చేసి బుట్టలు, చాటలు, గంపలు ఇవన్నీ తయారు చేస్తారు. ఒక్క నిమిషం ఉండు, అయిపోయింది. టీచర్ తయారు చేస్తుంది చూడండి. అరే మీకు మాట ఇచ్చినందుకు ఇక్కడ టీచర్లు తయారు చేయాలంటే టీచర్ తయారు చేయాలి. వీడియో తీస్తున్నారా? గంగా ప్రసాద్
సార్.
చూడండి, అగో తయారైపోయింది. ఇగో ఇది మేడం యొక్క తయారీ. <laughs> క్లాప్స్. అరే టీచర్స్ చేయాలంటే టీచర్ చేసింది చూసిండా? ఇది పట్టుకోండి.
టీచర్ 10th first teacher అలా.
వాటర్ ఉండాలి అయితే బాగా వస్తుంది.
కొద్దిగా ఇట్లా వెడల్పు చేయండి నీళ్ళు. దూరం దూరం.
పైన ప్రెషర్ పెట్టండి.
ఇద్దరు పార్ట్నర్లు, ఫిజిక్స్ పార్ట్నర్.
అరే నరేందర్, నువ్వు చెప్తలేవురా మంచిగా. వీడు భయపడుతుండు. దాన్ని ముద్ద చేసి ఇప్పుడు.
ఓ, వావ్. కుండ చేయరాదమ్మా, కుండ చేస్తాడు.
కుండ.
చిన్న చిన్న బద్దల్లాగా ఇట్లా ఇగో, చిన్న చిన్న బద్దల్లాగా చీరి, మళ్ళా వీటిని సన్నగా బద్దల్లాగా అట్లా తయారు చేసి, అట్లాంటి తయారు చేసి బుట్టలు, చాటలు, గంపలు ఇవన్నీ తయారు చేస్తారు. ఒక్క నిమిషం ఉండు. అది అయిపోయింది. టీచర్ తయారు చేస్తుంది చూడండి. అరే, మీకు మాట ఇచ్చినందుకు ఇక్కడ టీచర్లు తయారు చేయాలంటే టీచర్ తయారు చేయాలి. వీడియో తీస్తున్నారా? గంగా ప్రసాద్.
సార్.
చూడండి, అగో తయారైపోయింది. ఇగో ఇది మేడం యొక్క తయారీ. <laughs> క్లాప్స్. అరే, టీచర్స్ చేయాలంటే టీచర్ చేసింది చూసిండా? పట్టుకోండి.
ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్, ప్రకృతిలో లభించే వనరులతో ఎట్లా జీవనం సాగించాలి, రీయూజబుల్ మెటీరియల్తో ఎట్లా సాగించాలి. ఇప్పుడు మనం ప్లాస్టిక్ యూజ్ చేయడం మూలంగా మన పర్యావరణాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం కాబట్టి, అలా కాకుండా ఆల్టర్నేటివ్ ఏమున్నాయి అనేది పిల్లలకు పరిచయం చేయాలి. ఈ కుండలు చేయడం, బుట్టలు అల్లడం, లేకపోతే గొడ్డళ్ళు అవన్నీ తయారు చేయడం అన్నది అంతరించిపోతున్న కళ. ఇప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా ప్లాస్టిక్ వస్తువులు చాలా వచ్చేసాయి మనకి. ఇవి కూడా ఉన్నాయి, దీంతో కూడా జీవనం కొనసాగించే వాళ్ళు ఉన్నారు అని చెప్పడానికి, ఆ కళను పిల్లలు పరిచయం చేయడానికి ఈరోజు మా పాఠశాలలో కుమ్మరి, కమ్మరి, మేదరి ఈ ముగ్గురిని పిలిపించి రియల్గా వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. సో పిల్లలు కూడా చాలా ఆనందంగా పాల్గొన్నారు. పిల్లలు కూడా కుండలు తయారు చేశారు. మేదరి వాళ్ళు బుట్టలు తయారు చేస్తుంటే చాలా ఆసక్తిగా చూశారు బుట్టలు తయారు చేయడము. మనకి వాళ్ళ విలువ తెలియదు కాబట్టి మార్కెట్లోకి వెళ్ళి కుండ 5 రూపాయలకి, 10 రూపాయలకి అని అడుగుతూ ఉంటాం. ఇవాళ పిల్లలు కూడా రియలైజ్ అయ్యారు, ఒక కుండ తయారు చేయడానికి ఎంత కష్టపడతారు, అది ఎంత అవసరం. నిజంగా మనం బాటిల్లో నీళ్లు తాగడం కంటే కుండలో నీళ్లు తాగడం ఎంత మంచిది అన్నది తెలుసుకున్నారు. సో దీని ద్వారా మా దగ్గర ఉన్న 200 మంది, 259 మంది పిల్లల్లో కొంతమంది అన్నా రియలైజ్ అయ్యి మళ్ళీ సస్టైనబుల్ లివింగ్ వైపుకి వెళ్ళడానికి మార్గం వేశామని మేము అనుకుంటున్నాం. సో ప్లాస్టిక్ వినియోగించడం వల్ల చాలా నష్టాలు వస్తున్నాయి. ప్లాస్టిక్ ప్యాకెట్లో నీళ్ళు తెచ్చుకుని తాగుతున్నాం, బాటిల్లో నీళ్ళు తెచ్చుకుని తాగుతున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ చాలా ఎక్కువైపోయింది. దాని మూలంగా మనం ఎటు చూసినా ప్లాస్టిక్ మయమవుతుంది. నాలాలు మూసుకుపోయినా, డ్రైనేజ్ కాలువలు మూసుకుపోయినా, ఓషన్స్ నిండా, రివర్స్ నిండా, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ అయింది. ప్లాస్టిక్ డిసింటిగ్రేట్ కావడానికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. సో ఈ ప్లాస్టిక్ని నిరోధించడానికి మళ్ళీ తిరిగి మన మూలాల్లోకి వెళ్ళి మళ్ళీ ఇలా కుండలు, బుట్టలు వాడితే చాలా బాగుంటుంది. సో ఆ అలవాటు చేయడానికి మేము ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. ప్లాస్టిక్ నిరోధించడానికి ఒక చిన్న ప్రయత్నం.
ఇటు చూడు, కెమెరా చూసి.
లక్ష్మణ్ నాది కొడిగిరి. మా అల్లుళ్ళు వచ్చారు ఇక్కడ పోతగానికి. ఇక్కడ మేడం అందరు సంతోషంగా మా గురువంతులు మేము కుండలు చేశాము, సంతోషంగా చేస్తున్నాము.
ఇప్పుడు ఎట్లా ఉంది? అప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు మంచిగా కుండల వ్యాపారం ఇప్పుడు ఏం డిమ్ అయిపోయింది ఇప్పుడు.
కుండల వ్యాపారం.
గిరాకీ చేయాలి, చేయలేకపోతున్నాము. ఏం ఓళ్ళు ఎవరు కొనకొచ్చింది, అందుకోసం చేయకొచ్చాము. చేసే వాళ్ళు చేస్తే తక్కువ అయిపోయింది. మా వయసు అంతా దగ్గర పడ్డది. ఇప్పుడు పిల్లలు అసలు నేర్స్తే ఉంటుంది.
మీరు నేర్పించిందా మరి మీ పిల్లలకి?
కొంత నేర్పించింది, నేర్చుతున్నారు ఇప్పుడు. దానికి అప్పటికి మాకు గిరాకీ అంటే లేదు, బేరం అంటే లేదు. దానికి అడిగి కూలి చేసుకొని తింటున్నాము.
ఇప్పుడు సార్ వాళ్ళు ఇప్పుడు రప్పించారు కదా ఇక్కడికి వచ్చి అందరు పిల్లలు చూపించారు కదా.
అందరూ పిలిపించారు, సాలూరు, సాలూరు. వీళ్ళందరూ పిలిపించి బహుమానం ఇచ్చారని ఇస్తాం, పిల్లలకి వచ్చాము. సరే, మంచిది, అందరికీ సంతోషం. చేయలేదు. సాలూరు మేడం పేరు మంజుష సార్, రవి సార్, రవి సార్ పిల్లలు అంటారు. మాకు కోరిక మంచిగా అయింది, మంచి నేర్పిస్తుంది, బాగా సంతోషంగా అనిపించింది, మా మనసు పూర్తిగా అనిపించింది సార్.
ఇది కూడా అంటారట దీన్ని. ఏమంటారు? అడుగుకు వేయటానికి, పునాది వేయటానికి, ఇల్లు నిర్మించుకోవటానికి కావాల్సినటువంటి కార్యక్రమం.
చూసిందా? చూసిందా? ఎట్లా సన్న